హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం పర్ఫెక్ట్ టైలర్ కావాలంటే కొన్ని మెజర్మెంట్లు అనేది మనకు తెలిసి ఉండాలండి. బ్లౌజు వేసుకోవడం తెలుసు కానీ దీనికి ఏ ఏ కొలతలు ఉన్నాయనేది బిగినర్స్కి తెలియదు కదా. బిగినర్స్ కోసమేనండి డీటెయిల్గా చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నిన్నటి వీడియోలో మనం చిన్న బ్లౌజ్ కుడితే ఫ్రంట్లో ఎలా కుట్టినా సరే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుంది అనుకున్నాం కదా, అది డాట్ పట్టుకోవడంలోనే ఉంటుందండి. డాట్ అనేది చిన్న సైజుకి ఎలా పట్టుకోవాలనేది నిన్నటి వీడియోలో క్లియర్గా చెప్పుకున్నాం కదా. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం పర్ఫెక్ట్ టైలర్ ఎక్కడ అయినా సరే మనము నెగ్గుకు రావాలంటే బ్లౌజ్ కొలతలు ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఓన్లీ బిగినర్స్కి మాత్రమేనండి. బిగినర్ అయితే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకోవడం తెలియాలండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఈ జాయింట్ నుంచి ఎండింగ్ వరకు ఇది కూడా మిడిల్లో తీసుకోవాలి. షోల్డర్ మిడిల్లో అంటే ఇక్కడ డాట్ వచ్చింది కదా, ఇక్కడ తీసుకోవాలి. ఎందుకంటే ఇటు సైడ్ తీస్తే కొందరికి షోల్డర్ డౌన్ ఉన్నప్పుడు ఇక్కడ డౌన్ తీస్తాం కదా, తేడా వస్తుంది. ఇటు సైడ్ తీసినా కానీ అట్లే అండి, మిడిల్లో అయితే మనకు కరెక్ట్ పొడవు అనేది తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు, బ్లౌజ్ పొడవు చూస్తే పదమూడు ఇంచులు ఉందండి. దీనికి మనము ఖర్చు కోసం వన్ ఇంచు తీసుకోవాలి. ఎవరికైనా సరే అండి, ఏ సైజు వారికైనా బ్లౌజ్ పొడవు తీసుకొని దానికి వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. అది కింద బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఈ పట్టి కోసం వన్ ఇంచ్ హాఫ్ ఇంచు, అలానే షోల్డర్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు తీసుకున్నా ఓకే. కానీ బిగినర్ అయితే మాత్రం వన్ ఇంచు తీసుకోండి. నేనైతే వన్ ఇంచు తీసుకుంటానండి. కుట్టగా మన కరెక్ట్ కొల బ్లౌజ్ ఎంత ఉందో అంతే వస్తుంది. కాబట్టి షోల్డర్ సెంటర్ నుంచి బ్లౌజ్ పొడవు తీసుకొని దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది పద్నాలుగు ఉంది కదా, సారీ అండి పదమూడు ఉంది. కుట్టిన తర్వాత నేను పద్నాలుగు ఇంచులు తీసుకుంటేనే ఇది కుట్టిన తర్వాత పదమూడు ఇంచులకు వచ్చింది, అంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకోవడం చూసాం కదా. తర్వాత వచ్చేసి నడుము లూజు. మన బాడీ మెజర్మెంట్ తీసుకున్నా కానీ ఇలానే ఫాలో అవ్వండి. బా బాడీ మీద అయినా బ్లౌజ్ మీద అయినా ఇదే ప్రకారంగానే తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నడుము నడుము లూజు తీసుకున్నప్పుడు ఇక్కడ కాజా పట్టింది కదా, ఇదైతే మనం ఉక్సులు పెడితే అడుక్కి వెళ్ళిపోతుంది, అంటే ఇది మెజర్మెంట్కు రాదు. కాబట్టి దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని కాజా పట్టిని ఇక్కడి నుంచి ఇలా నడుము లూజును. ఇప్పుడు మనం బ్లౌజ్ని ఎలా కొలుస్తున్నామో బాడీని కూడా చుట్టూ రౌండింగ్ కొలుసుకోండి. మీరు బాడీ కొలతలు తీసుకుంటే ఇలా తీస్తే నాకు ఒక గీత తక్కువ ఇరవై ఏడు వచ్చింది. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఏడు వచ్చింది. దీన్ని మనము బ్లౌజ్ మీద ఎలా వేసుకోవాలి, ఇరవై ఏడును నాలుగు భాగాలుగా టేప్ ఫోల్డ్ చేసుకొని చూస్తే మనకి ఎంత వస్తుందో దాంట్లో నాలుగో భాగం వేసేసుకోవాలి. ఇలా ఇరవై ఏడు. కానీ బ్లౌజ్ కొంచెం టైట్ ఉంది అన్నారండి, ఒక ఇంచు లూజ్ పెట్టమన్నారు ఆవిడ. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిని ఇలా టేపును నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేస్తే మనకి ఎంత వస్తుంది, ఏడించులు వస్తుంది. ఇది ఎప్పుడు బ్లౌజ్ అండి టైట్ ఉందన్నారు, అటో కుట్టు ఇటో కుట్టు లూజ్ పెట్టమన్నారు కాబట్టి ఒక వన్ ఇంచ్ మైన్ లూజ్ వస్తుంది. కాబట్టి నేను ఇరవై ఏడు ఉంటే ఇరవై ఎనిమిది తీసుకున్నాను. ఇరవై ఎనిమిదిలో నాలుగో భాగము ఏడించులు. అంటే ఇప్పుడు మనము బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచులు ప్లస్ వన్ ఇంచు రాసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది రాసుకొని బై ఫోర్ చేస్తే మనకి నాలుగు ఇంచులు వస్తుంది. అంటే సారీ అండి ఏడు ఇంచులు వస్తుంది. అంటే నాలుగు మడతల మీద మనం ఏడు ఇంచులు పెట్టుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ మీరు పొడవులు తీసుకోండి, తర్వాత మళ్ళీ అది బై ఫోర్ అవి చేసుకోవడం మళ్ళీ చేద్దరు. బిగినర్కి ఇవన్నీ చెప్తే అర్థం కాదు కదా. కాబట్టి బ్లౌజ్ పొడవు తీసుకొని దానికి ఒక ఇంచు యాడ్ చేసుకోండి. నడుము లూజ్ తీసుకొని రాసుకోండి కాజాపట్టిని వదిలేసి. ఇప్పుడు నడుము లూజు బ్లౌజ్ పొడవు వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ చాలామంది ఇలా పైనుంచి కొలుస్తారండి. పైనుంచి కొలిస్తే మనకు అంత కరెక్ట్గా తెలియదు, బిగినర్కి అయితే అంత కరెక్ట్గా తెలియదు ఎంత వచ్చిందనేసి. మామూలుగా అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా చూడాలి. చూస్తే ఇది దగ్గర దగ్గర పది ఇంచులు వచ్చిందండి. ఇలా కొందరికి వస్తుంది, కొందరికి అలా చేయడం రానప్పుడు ఈ రిస్క్ ఎందుకు అనుకుంటే కింద పట్టీని కొలుసుకోండి. ఇలా ఈ పట్టీని కొలిస్తే మనకి మూడున్నర ఇంచులు వచ్చింది కదా. ఈ మూడున్నరకు ఒక హాఫ్ ఇంచు కలుపుకోండి. హాఫ్ ఇంచు కలుపుకుంటే మీకు కలుపుకొని ఈ పట్టి వేసేసుకున్నా అంటే మిగతాదంతా మనకు బ్లౌజ్ నెక్ పొడవుకు వచ్చేస్తుంది. ఇలా పైనుంచి కొలవడం కష్టం కాబట్టి బిగినర్కు ఈ కింద కొలుసుకోండి. ఇలా కొలుసుకుంటే మూడున్నర వచ్చింది కదా, దీనికి హాఫ్ ఇంచు కలుపుకోండి. ఈ హాఫ్ ఇంచు ఎందుకనే డౌట్ రావచ్చు. ఇక్కడ పైన పట్టి వేసాం కదా నెక్ పట్టి, దీనికి పావు ఇంచు వెళ్ళిపోతుంది కుట్టినప్పుడు. అలానే కింద నడుము పట్టి వేసాం, ఇక్కడ పావు ఇంచు వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ పట్టి ఎంత ఉందో దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని మీరు వేసుకున్నారంటే పైన నెక్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ నెక్ పొడవు కూడా తెలుసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి షోల్డర్. షోల్డర్ వచ్చేసి ఇలా పెట్టుకొని అయినా తీసుకోవచ్చండి. ఇలా అయితే బిగినర్కి రాదు, చూపిస్తున్నాను నేను. ఇలా పెట్టేసుకొని ఇలా ఉంది కదా, ఇలా పెట్టేసుకొని తీసుకోవచ్చు. ఇలా రాదు మీకంటే మరొక మెథడ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది తొమ్మిది వచ్చిందండి నాకు. తొమ్మిది వస్తే ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అనేది మనకి ఖర్చుకి వెళ్ళిపోతుంది కదా హ్యాండ్ బాడీ జాయిన్ చేయడానికి. కాబట్టి తొమ్మిదికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి పది వస్తుంది. ఈ పదిని సగం చేస్తే ఐదు ఇంచులు వస్తుంది. అంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇది ముప్పై రెండు సైజ్ బ్లౌజ్ అండి. ఐదు ఇంచుల షోల్డర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు ఇలా పెట్టి తీస్తే ఒక ప్రాబ్లం వస్తుంది, ఇలా పెట్టి తీస్తే ఒక ప్రాబ్లం వస్తుంది. ఇది కరెక్ట్గా మన బాడీ పైన వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండేలాగా చూసుకొని మాత్రమే కొలత తీసుకోండి. ఇది వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చింది. ఈ తొమ్మిదికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే పది వస్తుంది. ఆ పదిలో సగం షోల్డర్ వేసుకోవాలి ఐదు ఇంచులు.
ఐదు ఇంచులు షోల్డర్ వేసిన తర్వాత ఇది ముప్పై రెండు సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు ఇంచులు నెక్ వేసుకోవచ్చు, మూడు ఇంచులు షోల్డర్కి ఉండిపోతుంది. ఈ నెక్కు వచ్చేసి రెండు ఇంచులు, ఈ షోల్డర్కి వచ్చేసి మూడు ఇంచులు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఐదు ఇంచులు షోల్డర్ వేసాం కదా, చంక డౌన్ చంక డౌన్ వచ్చేసి అదే ఐదు ఇంచులు వేస్తే మనకు సరిపోదు, ఐదున్నర వేయండి. ఎందుకంటే ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ కోసం వెళ్ళిపోతుంది కదా, కాబట్టి షోల్డర్ ఐదు అయితే చంక డౌన్ వచ్చేసి ఐదున్నర వేసుకోండి. ఇప్పుడు మనకు షోల్డర్ తీసుకోవడము, నెక్ తీసుకోవడము, చంక డౌన్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ కొలత ఎలా తీసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పూర్తి అయిందండి మనకు. తర్వాత వచ్చేసి హ్యాండ్ మెజర్మెంట్లు. హ్యాండ్ మెజర్మెంట్ ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ నుంచి కింది వరకు చూడండి. చూస్తే మనకి తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచులు వస్తే ఇప్పుడు వచ్చేది హెమ్మింగ్ చేసాం కదా, హెమ్మింగ్ చేస్తే కింద వన్ ఇంచు, అలానే పైన షోల్డర్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచు. హెమ్మింగ్ అయితే కింద వన్ ఇంచు, పైన హాఫ్ ఇంచు, మొత్తం ఇంచున్నర ఎగస్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు తొమ్మిది వస్తే మనము కింద వన్ ఇంచు అంటే పది, పైన హాఫ్ ఇంచు పదిన్నర తీసుకోవాలి. లేదు ఇది బార్డర్ ఉన్నది బార్డర్ తిప్పేయడం అంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అలా తీసుకోవాలి. లేదు మేము ఇది పైపింగ్ వేస్తున్నామంటే కింద పావు ఇంచు పైన హాఫ్ ఇంచు ముక్కాలు ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు క్లియర్గా చెప్తా చూడండి. హ్యాండ్ లెంత్ తీసుకొని బార్డర్ తిప్పేయడం అయితే వన్ ఇంచు ఎగస్ట్రా తీసుకోండి. హెమ్మింగ్ చేయడం అయితే ఒకటిన్నర ఇంచులు ఎగస్ట్రా తీసుకోండి. లేదు పైపింగ్ వేస్తున్నామంటే ముప్పావు ఇంచు ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ పొడవు తీసుకున్నాం కదా, ఇక్కడ పది ఇంచులు వచ్చేసింది మనకి. ఇది హెమ్మింగ్ అనుకున్నామండి, పదిన్నర వచ్చేసింది. పదిన్నర వస్తే ఇక్కడ ఎంత పెట్టాలనే డౌట్ రావచ్చు. ఇక్కడ వచ్చేసి ఇది ముప్పై రెండు అంటే ముప్పై రెండులో పదో భాగము మూడు పాయింట్ రెండు అంటే మూడు పావు. ఇక్కడ పదిన్నర పెట్టాం కదా, ఇక్కడ మూడు పావు డౌన్ చేసుకొని ఈ పదిన్నర పెట్టేసుకొని ఇందులో మూడు పావు డౌన్ చేసుకొని హ్యాండ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే మనకి ఇక్కడ హ్యాండ్లో ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. మనము హ్యాండ్ డౌన్ కరెక్ట్గా సైజుని బట్టి తీస్తేనేనండి, లేదంటే ఇక్కడ మన బ్లౌజ్ ఎగస్ట్ అయిపోయి ఇట్లా ముడతలు వచ్చేస్తుంది. కాబట్టి హ్యాండ్ పొడవు తీసుకొని అందులో ఇటు సైడు చెస్ట్లో పదో భాగం అది ఎంతన్నా కానివ్వండి, అందులో పదో భాగాన్ని ఇక్కడ డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు. ఇలా హ్యాండ్ పొడవు వచ్చేసింది. హ్యాండ్ లూజ్ హ్యాండ్ లూజ్ ఐదున్నర ఉంది, ఈ మిడిల్లో వచ్చేసి ఆరు ఉంది. అంటే ఇక్కడ ఐదున్నర ఉంటే ఐదున్నర వేసేసుకొని దానికి ఒకటిన్నర ఖర్చు, లేదంటే రెండించుల ఖర్చు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది కదా, ఈ ఆరు ఇంచులకు ఒకటిన్నర కానీ రెండు ఇంచులు కానీ ఖర్చు యాడ్ చేసుకోండి. ఇలా చేసేసుకుంటే మనకు హ్యాండ్ వచ్చేస్తుంది. హ్యాండ్ పొడవు, ఇక్కడ చంక down, hand loose, middle loose. తర్వాత వచ్చేసి చంక రౌండింగ్. చంక రౌండింగ్ బాడీకి ఎంత వచ్చిందో దానికంటే ఒక హాఫ్ ఇంచు తక్కువ చేసుకొని హ్యాండ్ తీసుకోవాలి మనం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు పది ఇంచులు వచ్చింది అనుకోండి కుట్లతో కలిపి బాడీకి, ఇది వచ్చేసి హాఫ్ ఇంచు తగ్గించుకొని తొమ్మిదిన్నర వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చంక రౌండింగ్ వచ్చేసి ఏడున్నర ఉందండి. ఏడున్నర ఖర్చు కోసం వచ్చేసి ఇది ఏడున్నర ఉంది కదా, ఏడున్నర ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ కలిపి ఎనిమిది, ఎనిమిది ఖర్చు వచ్చేసి ఇంచున్నర, అంటే తొమ్మిదిన్నర ఉంది ఇది బాడీకి. ఇది తొమ్మిదిన్నర ఉంది ఏంటంటే ఇది వచ్చేసి మనకు తొమ్మిది ఉండాలి ఈ హ్యాండ్. ఇలా అయితేనే సరిపోతుంది, లేకుంటే హ్యాండ్ మిగలడము తక్కువ పడడం అవుతుంది కదా. అలా కాకుండా బాడీ ఎంత ఉంటే దానికి హాఫ్ ఇంచ్ తగ్గించుకొని హ్యాండ్ తీసుకొని మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకి హ్యాండ్ పొడవు లూజు అవన్నీ వచ్చేసాయి కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వద్దాం. ఫ్రంట్ పార్ట్లో నెక్, ఈ నెక్ అనేది మనము మెయిన్ అండి. చాలామందికి నెక్ అనేది రౌండ్గా రాదు. ఈ నెక్ రౌండ్గా రాక వి షేప్లో వచ్చేస్తుంది, గుంజినట్లు అవుతుంది ఫ్రంట్లో, మనకి నొక్కేసినట్లు అవుతుంది ఈ రౌండ్ కరెక్ట్గా రాకపోతే. ఇప్పుడు వచ్చేసి ఇది ఈవిడ చిన్నగే ఉందన్నారండి, కొంచెం పెంచమన్నారు, ఇక్కడ కొంచెం లైట్గా తీయమన్నారు. ఇది ఎప్పుడో కుట్టించిన బ్లౌజ్ అంట, దీన్ని సరి చేయమని ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ బ్యాక్ ఫ్రంట్కు హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా చూస్తే ఇది వచ్చేసి ఐదు ముప్పావు చూపిస్తుందండి. వీడు ఒక ఆరు ఇంచులు పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చి ఐదు ముప్పావు ఉంది కదా, ఒక పావు ఇంచు పెంచుదాం నెక్ డీప్ అనేది. ఇలా చూసుకోవాలి, ఇది ఎంత ఉందో ఇలా చూసుకొని మనం కుల బ్లౌజ్ మీద ఇలానే పెట్టుకొని ఇలా వేసి ఎల్ షేప్ ఇచ్చుకోండి. ఎల్ షేప్ ఇచ్చిన తర్వాత పైన రెండు ఇంచులు ఉంటే కింద రెండు ముప్పావు తీసుకోండి. ముప్పావు తీసుకొని ఇలా ఎల్ షేప్ రౌండింగ్ ఇచ్చుకున్నారంటే ఇక్కడ మీకు రౌండ్గా వస్తుంది. అలా కాకుండా పైన రెండు ఉంటే కింద రెండు వేసారనుకోండి, నెక్ అనేది ఇలా వస్తుంది, ఇలా ఇది వి షేప్ లాగా వచ్చేస్తుంది ఇక్కడ రౌండ్ సరిపోక. కాబట్టి పైకంటే కింద ముప్పావు ఇంచు ఎక్కువ తీసుకొని ఇక్కడ కార్నర్లో రౌండ్ ఇచ్చుకుంటే మీకు ఈ నెక్ అనేది రౌండ్గా వస్తుంది. Front neck front neck measurement ఎలా తీసుకోవాలో చూసారు కదా. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా చూడండి స్ట్రైట్గా ఎంత ఉందో అంత తీసేసుకోండి. తీసేసుకొని పైన రెండు ఇంచులు అయితే కింద రెండు ముప్పావు పెట్టేసుకొని ఇలా ఎల్ షేప్ వచ్చిన దానికి ఇలా కార్నర్లో రౌండ్ ఇచ్చుకోండి. ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చేస్తే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకు ఫ్రంట్ నెక్ కూడా క్లియర్ అయిపోయింది కదా ఎలా తీసుకోవాలనేది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి. నాకు మధ్యలో డోర్ కొట్టారండి, అందువల్ల నేను వీడియో స్కిప్ చేసేసి పక్కింటి వాళ్ళ అది ఏదో అడిగితే అది ఇచ్చేసి వస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ నెక్ గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్, ఉక్సు పట్టి లెంత్ మెయిన్ డాట్ అది ఎలా తీసుకోవాలనేది చూద్దాం. ఈ ఉక్సు పట్టి లెంత్ అయితే నేను మాత్రం నా ఫార్ములాతోటి ఇది రెండు మూడు పావు ఉందండి ఈ లెంత్ ఇక్కడ నుంచి క్రాస్ బెల్ట్ వరకు. ఇది ఎలా అంటే చెస్ట్లో పదో భాగం, ఇది ముప్పై రెండు అంటే ముప్పై రెండుని పది భాగాలుగా డివైడ్ చేస్తే మూడు పాయింట్ రెండు వస్తుంది కదా. ఇలా మూడు పాయింట్ రెండు పెట్టేసుకొని దీనికి ఖర్చు వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీస్తాను. ఈ మూడు పాయింట్ రెండుకు ఖర్చు యాడ్ చేసామనుకోండి నాలుగు పాయింట్ రెండు వస్తుంది. అది ఎందుకోసం అనే డౌట్ రావచ్చు. ఇక్కడ మనం నెక్ పీస్ వేస్తే పావు ఇంచు తగ్గిపోతుంది.
ఈ మిడిల్లో వచ్చేసి ఒక పావు ఇంచు అనేది డాట్ పడతాం. మామూలుగా అయితే ఇంచు పావు తీసుకోవాలండి, ఇంచు పావు తీసుకోండి. ఇక్కడ పావు ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు. ఇలా మెడపీస్ వేయడానికి పావు ఇంచు, ఈ ఖర్చు పెట్టడానికి డబల్ మీద హాఫ్ ఇంచు, ఈ క్రాస్ బెల్ట్ బాడీ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు, అంటే మొత్తం మనకి ఇంచు పావు. ఇప్పుడు మూడు పాయింట్ రెండు వస్తే నాలుగు పాయింట్ నాలుగున్నర తీసేసుకుంటే సరిపోతుంది. ఒక ఒకటి పావు కానీ ఒక ఇంచు కానీ ఎక్స్ట్రా తీసుకోండి ఈ ఉక్సు పట్టి, అంటే చెస్ట్లో పదో భాగం ఇలా తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ డాట్, ఈ డాట్ వచ్చేసి ఇలా బ్లౌజ్లోంచి అయినా తీసుకోవచ్చండి. ఇలా సెంటర్ చూసుకొని కొంచెం లైట్గా లాగండి. ఇలా లాగి పట్టుకుంటే నాకు పది ముప్పావు వచ్చింది, అంటే పావు తక్కువ పదకొండు వచ్చింది, పది ముప్పావు వచ్చింది కదా. దీనికి వన్ ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకోండి, అంటే పావు తక్కువ పన్నెండు వస్తుంది. పది ముప్పావు ఉందంటే పదకొండు ముప్పావు, అంటే పావు తక్కువ పన్నెండు వస్తుంది. అంటే వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నాం అనే డౌట్ రావచ్చు ఇక్కడ నుంచి ఇక్కడికి చూస్తే, అంటే ఇది ఎండింగ్ డాట్ అండి. అలానే మిడిల్ డాట్ చూద్దాము. మిడిల్ డాట్ వచ్చేసి నాకు తొమ్మిది ఇంచుల దగ్గర వచ్చింది. ఎండింగ్ డాట్ వచ్చేసి పది ముప్పావు దగ్గర వచ్చింది. ఇలా వచ్చింది కదా. ఈ పది ముప్పావుకు వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఆ వన్ ఇంచ్ ఎందుకంటే ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ హాఫ్ ఇంచు, ఇక్కడ క్రాస్ బెల్ట్ బాడీ జాయిన్ చేస్తాం కదా దీనికి హాఫ్ ఇంచు. ఇలా ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, కొంచెం లైట్గా లాగి ఇది ఎంత వస్తుందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి, మీకు సరిపోతుంది. ఇది ఎండింగ్ డాట్ కదా, మిడిల్ డాట్ తెలియాలంటే ఇక్కడ నుంచి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైకి పెట్టుకోండి, మిడిల్ డాట్ వచ్చేస్తుంది. అలా లేదంటే బ్లౌజ్లో నుంచి ఇలా తీసేసుకోండి. ఇలా చూస్తే నాకు తొమ్మిది ఇంచుల దగ్గర ఉంది. ఇలా మనం మెయిన్ డాట్ను అలానే ఎండింగ్ డాట్ను రెండింటిని చూసాం కదా, చెస్ట్ మిడిల్ పాయింట్ను ఎండింగ్ పాయింట్ను చూసాం కదా. తీసుకొని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మీకు సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ కూడా కొందరు కొలత కావాలంటారండి, అది కూడా చూసుకోండి. ఇలా ఇలా చూస్తే మనకి ఇది ఐదు పావు ఉంది, దీనికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఐదు పావు అంటే వన్ ఇంచు, వన్ ఇంచ్ ఎందుకంటే హ్యాండ్ బాడీ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు, సేమ్ బెల్ట్ చేయడానికి హాఫ్ ఇంచు తగ్గిపోతుంది కదా. కాబట్టి ఇక్కడ ఎంత వస్తుందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇటు సైడ్ కూడా పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి నాలుగున్నర, ఈ మిడిల్లో వచ్చేసి పదకొండున్నర, పదకొండు ముప్పావు ఈ మిడిల్లో, అంటే పది ముప్పావు వస్తే వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నాము. ఇక్కడ మూడు పావు వస్తే నాలుగు పావు వేసుకున్నాము వన్ ఇంచ్ యాడ్ చేసుకొని. ఇక్కడ వచ్చేసి పది ముప్పావు వస్తే వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదకొండు ముప్పావు వేసాం. ఇక్కడ వచ్చేసి ఐదు పావు వస్తే దీనికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఆరు పావు వేసాం. ఇలా వేసేసుకొని ఇలా షేప్ వేసుకుంటే సరిపోతుందండి. అలానే ఈ డాట్ వేయడానికి కూడా ఒక మెథడ్ ఉంటుంది. చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే మనకి ఇక్కడ రెండున్నర ఇంచులు వేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్కి అంటే ఇది ముప్పై రెండు అంటే చిన్న సైజ్ కిందకే వస్తుంది. రెండు రెండున్నర వేసేసుకొని అక్కడ నుంచి డాట్ వెడల్పు రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లో కూడా ఇలా క్లియర్ చేసుకున్నాం కదా. ఈ విధంగా కొలతలు తీసుకోండి. ఈ విధంగా కొలతలు తీసుకొని మీరు రాసుకొని ఈ మెథడ్ను ఫాలో అయ్యారనుకోండి మీకు కరెక్ట్గా వస్తుంది. మాకు చెస్ట్లో పదో భాగము మూడో భాగం ఇవన్నీ కన్ఫ్యూజ్ అనుకుంటే ఏం లేదు, మళ్ళీ ఒకసారి రఫ్గా చెప్పేస్తా చూడండి.
మీరు బ్లౌజ్నే ఫాలో అవుతాం, మాకు ఈ ఫార్ములా అనేది అర్థం కాలేదంటే బిగినర్ కదా, మీకు రాను రాను అర్థమవుతుంది. ఏం లేదండి, బ్లౌజ్ పొడవు తీసుకోండి, దీనికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. నడుము లూజ్ తీసుకోండి, దాంట్లో నాలుగో భాగం వేసుకొని బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు కానీ రెండు ఇంచులు కానీ, ఇలా బ్లౌజ్ పొడవు వన్ ఇంచు. అలానే నడుము లూజు, నడుము లూజు వచ్చేసి ఇరవై ఎనిమిది అనుకున్నాం కదా, దాంట్లో నాలుగో భాగం ఏడు, దానికి బ్యాక్లో డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నెక్ పొడవు అంటే పైనుంచి కొలిస్తే కన్ఫ్యూజ్ చేద్దాం కాబట్టి కింద నుంచి నెక్ పట్టి ఎంత వచ్చిందో దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి చేయి పొడవు, చేయి పొడవు ఎంత వచ్చిందో దాన్ని బట్టి హెమ్మింగ్ అయితే ఇంచున్నర, పైపింగ్ అయితే ముప్పావు ఇంచు, లేదు బార్డర్ వచ్చింది తిప్పేయడం అంటే వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. తర్వాత చేయి లూజు, చేయి లూజు వచ్చేసి ఐదున్నర కదా, ఐదున్నర అంటే దానికి ఒకటిన్నర ఖర్చు పెట్టేసుకోండి. ఈ మిడిల్లో వచ్చేసి ఆరు ఉంది కదా, ఒకటిన్నర ఖర్చు పెట్టేసుకోండి, సరిపోతుంది. అలానే షోల్డర్ వచ్చేసి బ్లౌజ్ సైజుని బట్టి ఇప్పుడు ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వరకు ఐదు ఇంచుల షోల్డర్ సరిపోతుంది. తర్వాత సైజు పెరిగే కొద్దీ దాన్ని బట్టి ఉంటుంది. నేను ఇది ఇట్లా వీడియోస్ తీస్తూ ప్రతి సైజు బ్లౌజ్కి షోల్డరు, చంక డౌన్ అవన్నీ చెప్పుకుంటూ వస్తానండి క్లియర్గా. అలా కావాలనుకుంటే మీరు కమెంట్ చేయండి, మాకు ఇలా పూర్తి వివరంతో కావాలి బ్లౌజ్ కటింగ్ అంటే ఒకటి ఒక్కొక్క సైజు బ్లౌజ్ అనేది చెప్పుకుంటూ వస్తాను మీకు క్లియర్గా. ఏ సైజుకి ఎంత షోల్డరు, చంక డౌను, నెక్ విడ్త్ పెట్టాలనేది క్లియర్గా చెప్తూ మీకు మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. అలా కావాలనుకున్న వాళ్ళు కమెంట్ చేయండి, నేను తప్పక మీకు రిప్లై వీడియో అనేది వెంటనే షేర్ చేసేస్తాను, అది అప్లోడ్ చేసేస్తానండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు, నడుము లూజు, హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు. తర్వాత వచ్చేసి front neck, front neck rounding, hooks పట్టి. ఉక్సు పట్టి మీకు చెస్ట్లో పదో భాగం తీసుకో రావట్లేదంటే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలుసుకొని క్రాస్ బెల్ట్ వరకు దీనికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇది కూడా చెస్ట్లో మూడో భాగం మాకు అర్థం అవుతలేదు అంటే ఇలా కొలుసుకోండి, ఎండింగ్ వరకు ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అండి, ఇక్కడ నుంచి క్రాస్ బెల్ట్ వరకు కొలుసుకోండి, ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని కట్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్ ఫిట్టింగ్ తోటి కస్టమర్కి బ్లౌజ్ ఇవ్వగలరు. ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఇంతేనండి. ఇలా చేసేస్తే మీకు కరెక్ట్గా వస్తుంది. చాలామంది షోల్డర్ తీయడం రాదంటారు కదా, దాన్ని కూడా ఒక వీడియోలో మీకు ఎలా తీసుకోవాలి, నడుము లూజుని బట్టి షోల్డరు నెక్ విడ్త్ ఎలా తీసుకోవాలనేది మరొక వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను అండి. ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచండి. మీకు వెంటనే వీడియో అప్లోడ్ అయిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలానే ఈ వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే షేర్ చేయండి. అలానే మీకు యూజ్ అయిందంటే, అందులో కంటెంట్ ఉండిందంటే కంపల్సరీ లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల నాకు మరికొన్ని వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్ తోటి ఒక టాపిక్ నుంచి తీసుకొని డౌట్ని క్లియర్ చేసుకుందాం.